Sridevi from Hyderabad. I need details of this.
వాడి పేరు బిస్వాల్. సిమ్లీ కూడా దాబాలో దొరుకుతాడు. ఓ సాలా బహుత్ డేంజరస్.
నేను చూసుకుంటాను సార్.
బాబు వరిస సింగం, రెండు బండ్లు అమ్మా.
డబ్బులు వద్దండి, బన్నలు తీసుకుని ఓసారి వాయించండి, మా తాగుబోతులు ఎంజాయ్ చేస్తారు.
సారీ అన్నయ్య, మేము వరల్డ్ ఫేమస్ మ్యూజిషియన్స్ రా. సామాన్యుల ముందు మా సన్నాయి మోగదు మోగదు.
బిస్వాల్, 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి ఒక బాబుని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. బాబు ఎక్కడా?
ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావురా? ఇది నా ఏరియా.
బాబు ఎక్కడా?
నేను చెప్పను.
చెప్పరా, బాబు ఎక్కడా?
నేను చెప్పను.
చెప్పు చెప్పు, బాబు ఎక్కడా?
నేను చెప్పను.
ఈ బాధ కంటే సమాధానం చాలా చిన్నది. చెప్పు.
చెప్తా చెప్తా. నన్ను బీకు దగ్గరికి పంపించింది పట్నాయక్. వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. బాబు ఎక్కడున్నాడో నాకు తెలీదు, కానీ పట్నాయక్ తెలుసు. పట్నాయక్ తెలుసు.
ఆ పట్నాయక్ గాడు ఎక్కడా?
ఇక్కడికి 20 కిలోమీటర్ల దూరం, కోరాపుట్.
ఏంటిదంతా? బాబును ఎవరు కిడ్నాప్ చేశారు?
ఆ డీటెయిల్స్ అన్ని తర్వాత చెప్తాను.
బాబు, లోపల నీ టాలెంట్ చూసిన తర్వాత నాకు చాలా ముచ్చటేసింది నాయన.
నీకు ముచ్చటేసింది అన్నయ్య?
2 లీటర్లు ముచ్చటేసింది సీనయ్య. బాబు, మీరు బయలుదేరండి, మేము అలా వెళ్ళి ముచ్చట తెచ్చుకుని బయలుదేరతాం.
ఓకే.
జంపు సీనయ్య. తానా సభల్లో వాయించాం, తాగుబోతుల మధ్య వాయించాల్సి వస్తుంది.
ముందు బతికి బయటపడితే.
సీనయ్య.
అన్నయ్య,
వాడేంటి స్ట్రా అక్కడ పెట్టుకున్నాడు?
ఊరుకో అన్నయ్య, ఏడబెట్టి తాగితే మనకెందుకు, మనకు రూట్ కావాలి. ఇదిగో బాబు, హైవేకి రూట్ ఎటు? Don't disturb. Orissa భాష ఇలా ఉంటది అన్నయ్య. బాయ్ సాబ్, బాయ్ సాబ్, హైవేకి రూట్ కిదరే.
వారి మీ బాండవాడికి ఇంత దూరం వచ్చారేంట్రా?
ఓ తెలుగా.
ఏంటే దాబా దగ్గర మన బిస్వాల బ్యాండ్ కొట్టారా?
అమ్మా, బ్యాండ్ మేళం అంటే బ్యాండ్ మేళం, మీ సంగీతం అవసరం, వరల్డ్ ఫేమస్ తెలుసా?
బ్యాండ్ మేళం మ్యాచ్ కూడా ఉందా? నువ్వు ఫోన్ పెట్టారా? నాకు దొరికారు.
రూట్ చెప్తావా చెప్ప. ఊరికి
పరిగెత్తు సీనయ్య,
మీరు నా ఏరియా దాటి పోలేరురా.
అన్నయ్య.
గెలబదులు మా తల తగ్గుద్ది.
హలో, స్టాప్ స్టాప్ స్టాప్, మేము వరల్డ్ ఫేమస్ మ్యూజిషియన్స్.
ఏంటి మళ్ళీ వచ్చారు?
నువ్వు కొట్టావే బిస్వాలో బుస్వాలో, వాడికి మామూలు ఫాలోయింగ్ లేదయ్యా.
ఈ ఏరియా దాటే వరకు మేము మీతోనే ఉంటాం అన్నయ్య.
సీనయ్య, నెక్స్ట్ కచేరీ ఎక్కడో కనుక్కో.
మీ జాతకంలోనే ప్రాణగండం ఉంది. మృత్యువు ఈ ఇంటి పరిసరాల్లోనే తిరుగుతుంది. ఈ మృత్యుంజయ హోమం పూర్తయితే మృత్యువు నీ ఇంటి గడప దాటి లోనికి రాదు.
హోమానికి వచ్చారా?
మారణ హోమానికి వచ్చాం.
మారణ హోమానికి వచ్చాం.
ఓ.
నమస్తే పట్నాయక్ జీ, నా పేరు బాలు ఫ్రమ్ హైదరాబాద్. 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి బీకో అనే నీ ఫ్రెండ్ ఓ బాబుని కిడ్నాప్ చేశాడు. బాబు ఎక్కడా?
ఇదేమన్నా ఎంక్వైరీ కౌంటర్ అనుకుంటున్నావా? మా క్షేమం కోసం ఇంత పెద్ద హోమం జరుగుతుంటే బాబు ఎక్కడా? బాబా ఎక్కడున్నాడో నాకు తెలుసు, కానీ నేను చెప్పను. అమ్మ బోలా బోలా తొసండ్రా.
రైట్, పోరా, బడి పో.
నేను చెప్పను, చెప్పను, చెప్పను.
చెప్పరా, చెప్పు, చెప్పరా, చెప్పు,
చెప్తా చెప్తా మీకు పండే జగన్మూర్తి.
చెప్పు.
బీకుబాయ్.
స్పీకర్ ఆన్ చేయండి.
ఏ పట్నాయక్, ఈ పిల్లాడిని ఎంత అడిగినా నిజం చెప్పట్లేదు. నీకు తెలిసిన మంచి సైకియాట్రిస్ట్ ఉంటే పంపించు.
ఆ మృత్యువుని డైవర్ట్ చేయండి సార్.
నా దగ్గర ఒక మంచి డాక్టర్ ఉన్నాడు, పంపిస్తా.
రే రాముడు, ఏమైందిరా?
అదే మన వెంకటేశ్వర్లు పిల్ల పెళ్లి పెట్టుకున్నాడు కదా, మన భూములు మనకు దక్కునే భయంతో ఊరేసుకోపోయాడంటండి. మరి వెంకటేశ్వర ఏంటి పిచ్చి పని?
అనవసరంగా కాపాడా. మంచి డిసిషన్ తీసుకున్నా. 2 రోజుల తర్వాత ఎలాగూ మీ అందరి పరిస్థితి ఇదే. నారాయణరావు, వారసుడు డాక్యుమెంట్స్ అన్నావు, ఎక్కడ? చస్తే గవర్నమెంట్ నుంచి ఎక్స్గ్రేషియా అయినా వస్తుంది, బతికితే ఏడుపు, ఆకలి, అంతే.
మీ అందరికీ దండం పెడతాను, ఇలాంటి పనులు చేయకండి. ఇన్ని రోజులు ఆగారు, ఇంకో 2 రోజులు ఓపిక పట్టండి.
బాబుని తీసుకురావడానికి నా కొడుకు వెళ్ళాడు. ఖచ్చితంగా డాక్యుమెంట్స్ తీసుకుని అనుకున్న టైంకి ఇక్కడికి వస్తాడు. నిరాశ భయాన్నిస్తుంది, నమ్మకం బలాన్నిస్తుంది. నా కొడుకు వచ్చి తీరతాడు.
ట్రై చేస్తున్నా సార్, ఎలాగైనా.
పట్నాయక్ గారు పంపారు. Psychiatrist Saif Ali Khan, doctor Kareena, doctor Pappi, doctor Lahari.
ఓ, వీళ్ళు డాక్టర్సా?
అంటే మ్యూజిక్ థెరపిస్ట్.
ఆ మాస్కులేంటి?
డైరెక్ట్గా సర్జరీ నుంచి వచ్చాం.
సైక్రియాటిస్టులు కూడా సర్జరీలు చేస్తారా?
డాక్టర్స్ నాకు కూడా అర్థమైంది, ఈయనే బాస్ అనుకుంటారు. సార్, మీరు డాక్టర్స్ని లాజిక్ అడిగితే హర్ట్ అవుతారు.
డాక్టర్ డాక్టర్ డాక్టర్, మధ్యలో నీ క్యాప్టెన్సీ ఏంట్రా? కొత్త వాళ్ళు వస్తే చాలు క్యాప్టెన్సీ కొట్టేయాలని చూస్తాడు మోసల్లో. డాక్టర్, ఎలాగైనా బాబుతో.
ముందు బాబుని పిలవండి. బాబుతో నేను పర్సనల్గా మాట్లాడాలి.
ఓకే డాక్టర్, రే రా.
వాళ్ళు అడిగింది ఏదో చెప్పేయచ్చు కదా. హే రాజన్.
ఎంత?